హాయ్ అండి, welcome to real life stories. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైల్ తీసుకున్న రౌడీ ఫైల్ మా చేతిలోకి వచ్చాక మీతో మాకు అవసరం లేదు అని అన్వీని తోసేసి పదండ్రా అనగానే మిగిలిన వాళ్ళు ద్రోణాన్ని వదిలేసి అందరూ పారిపోతారు. రౌడీ తోసేయడంతో అన్వి కింద పడుతుంది. మెల్లగా లేచి ద్రోణ దగ్గరికి వచ్చి, వంశీ మీకు ఏం కాలేదు కదా? ద్రోణ కోపంగా నిన్ను అని చెయ్యి ఎత్తుతాడు. అన్వి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ తనని కొట్టలేక కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అసహనంగా చేతిని దించుతాడు. ఎన్ని కలలు కన్నానో తెలుసా దీనికోసం, నా కలలు అన్నీ నాశనం చేశావు, ఛ ఇన్ని రోజులు పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోయింది అని తన మీద ఇంతెత్తున అరిచి రౌడీలను పట్టుకోవడానికి పరిగెత్తుతాడు. అన్వి పిలిచినా వినకుండా కొంచెం దూరం పరిగెత్తాక ఆ రౌడీలు కనిపించకపోయేసరికి కోపంగా ఛ అనుకుంటూ అసహనంగా కాలితో కిందున్న మట్టిని తంతాడు. మెడపై చేయి వేసుకొని కోపంతో ఊగిపోతాడు. తనకి అప్పుడే కాల్ రావడంతో ఎవరో చూడకుండా లిఫ్ట్ చేసి హలో అంటాడు. అవతల వైపు నుండి దర్శి, హలో ద్రోణ, ఎక్కడున్నావు? వదినను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? గుడ్ న్యూస్ ద్రోణ, టెండర్ మనకే వచ్చింది. ఆ మాటకి ద్రోణ షాక్ అవుతాడు. ఏంటి టెండర్ మనకి వచ్చిందా? ఆ ద్రోణ, వదిన ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేసింది. అయినా నువ్వెందుకు రాలేదు? అది తర్వాత, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నా అని కాల్ కట్ చేసి డ్రైవర్కి కాల్ చేసి అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్తాడు. కొద్దిసేపటికి కార్ రావడంతో ద్రోణ కారులో కూర్చొని డ్రైవింగ్ డ్రైవర్ ఫాస్ట్గా టెండర్ ఆఫీస్కి పోని అని ఆలోచనలో పడతాడు. హనీ టెండర్ సబ్మిట్ చేయడం ఏంటి, దాన్ని రౌడీలకు ఇచ్చేసింది కదా, అక్కడికి వెళ్ళాక హనీని అడగాలి అనుకుని ఏదో ఆలోచిస్తుంటాడు. టెండర్ ఆఫీస్ రావడంతో కార్ దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు ద్రోణ. అందరూ తనని చేస్తారు. ద్రోణ స్మైల్ ఇస్తూ హుందాగా నడుచుకుంటూ వెళ్ళి అన్వి కోసం చూస్తాడు. దర్శి తన దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ ద్రోణ అంటూ తన్ని హగ్ చేసుకుంటాడు. ద్రోణ చిన్నగా నవ్వి హనీ ఎక్కడా కొంచెం కంగారుగా అడుగుతాడు. అప్పుడే అన్వి అక్కడికి వచ్చి కంగ్రాట్స్ వంశీ అంటూ చేయి ముందుకి చాపుతుంది. బట్ ద్రోణ మాత్రం చేయి ఇవ్వకుండా తన్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్వి ఫస్ట్ షాక్ అయినా తర్వాత కంగారుగా చుట్టూ చూస్తుంది. అందరూ వాళ్ళనే చూడడంతో వంశీ వదలండి, అందరూ మనల్నే చూస్తున్నారు. ద్రోణ వదిలిన తన చేతులు పట్టుకుని thank you honey. Anvi చిన్నగా నవ్వి కళ్ళు తిరిగి ద్రోణ పైన పడిపోతుంది. ద్రోణ తనని పట్టుకుని హనీ హనీ అంటూ చెంపపై తడతాడు. తన మెడ దగ్గర చేయి వేస్తాడు.
తన చేతికి ఏదో తడిలా అనిపించేసరికి తన చేతిని చూసుకుంటాడు. తన చేతికి బ్లడ్ ఉండడంతో కంగారుగా అన్వి చెవి వెనుక చూడగానే ద్రోణాకి బ్లడ్ కనిపిస్తుంది. ద్రోణాకి అది చూడగానే అర్థమైంది, ఇప్పటిదాకా ఆ రౌడీ అన్విని తోసేయడం, తను కింద పడటం గుర్తొస్తుంది. కోపంతో చేయి పిడికిలి బిగిస్తాడు. దర్శి కంగారుగా, ద్రోణ వదినకి ఏమైంది, బ్లడ్ వస్తుందేంటి? ద్రోణ కోపాన్ని కంట్రోల్ చేసుకొని తర్వాత చెప్తాను, ముందు వెళ్ళి కార్తీ గో ఫాస్ట్ అని గట్టిగా అరిచి అన్విని ఎత్తుకుంటాడు. దర్శి భయపడుతూ తన అరుపుకి బట్ ధైర్యం తెచ్చుకొని కార్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసేసరికి ద్రోణ అన్విని తీసుకొని కార్లో పడుకోబెట్టి తను కూర్చొని తన తలని ఒళ్ళో పెట్టుకొని బ్లడ్ రాకుండా తలకి కర్చీఫ్ని పెడతాడు. రూమ్ ముందు నిల్చున్నారు ద్రోణ, దర్శి. డాక్టర్ రూమ్లో నుండి రాగానే తనకి ఎదురుగా వెళ్తాడు ద్రోణ. డాక్టర్ తనని చూసి నథింగ్ టు వరీ, భయపడాల్సిందేమీ లేదు, తలకి చిన్న గాయమే తగిలింది, కొంచెం హెవీ బ్లీడింగ్ అవ్వడం వల్ల స్పృహ స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది, తన్ని చూడొచ్చు డాక్టర్, చూడొచ్చా డాక్టర్, చూడండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది డాక్టర్. ద్రోణ లోపలికి వెళ్ళబోతూ ఆగి దర్శి వైపు తిరగకుండానే, దర్శి ఆ రౌడీలు ట్వంటీ ఫోర్ అవర్స్లో నా కళ్ళ ముందు ఉండాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. దర్శి అక్కడి నుండి ద్రోణ చెప్పిన పని చేయటానికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన ద్రోణ అన్వి వైపు చూస్తాడు. తలకి కట్టుతో బెడ్పై పడుకొని కనిపిస్తుంది. అన్విని చూసి అన్విని అలా చూసి తనకి బాధగా అనిపిస్తుంది. ఎందుకో గిల్టీగా అనిపిస్తుంది తనకి. అన్వి దగ్గరికి వెళ్ళి అడుగు అక్కడున్న చైర్లో కూర్చొని అన్వి వైపు చూస్తాడు. అలా ఎంతసేపు చూస్తాడో తెలియదు కానీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఈ లోకంలోకి వచ్చి నేనేంటి ఇలా అయిపోయాను అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి కట్ చేసి ఏదో ఆలోచిస్తూ అనుకోకుండా అన్వి వైపు చూస్తాడు. అన్వి మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. పక్కన ద్రోణ ఉండటంతో చిన్నగా నవ్వుతుంది. ద్రోణ సీరియస్గా, నీకు నువ్వు ఎలా వస్తు నీకు నవ్వు ఎలా వస్తుంది, నీకు ఏమన్నా అవుతుందేమో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఇంకెప్పుడు ఇలాంటి రిస్కులు చేయకు, అయినా నాకు ఒక్క మాట చెప్తే సరిపోయేది కదా, ఇలా రిస్క్ చేయటం అవసరమా? ద్రోణ తన మీద చూపిస్తున్న కోపాన్ని, అందులో తనపై ఉన్న కేర్ కేర్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. మెల్లగా లేచి కూర్చోబోతుంటే ద్రోణ తనకి హెల్ప్ చేస్తాడు. ద్రోణ వైపు చూస్తూ, అది కాదండి, దానికోసం మీరు చాలా కష్టపడ్డారు కదా, మీరెప్పుడూ ఓడిపోకూడదు, ఎప్పుడూ మీరు ముందే ఉండాలి అనుకుని ఫైల్ మార్చి రౌడీలకు ఇచ్చాను. వాళ్ళు ఆ ఫైల్ని టెండర్ ఫైల్ అనుకుని వెళ్ళిపోయారు. నేను మీకు నిజం చెప్పాలనుకుని మిమ్మల్ని పిలుస్తుంటే మీరు వాళ్ళని పట్టుకోవడానికి పరిగెత్తారు. టెండర్ వేయడానికి టైం లేకపోవడంతో కార్ డ్రైవ్ చేసుకుంటూ నేను వెళ్ళాను. టెండర్ సరైన టైం వేశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే మీరు బాధపడేవారు. అందుకే అలా చేశాను. అన్వి చెప్తున్నంతసేపు ద్రోణకి చిన్నపిల్లలు ఆన్సర్ ఇస్తున్నట్లు అనిపించి నవ్వొస్తుంది. బట్ కంట్రోల్ చేసుకొని కోపంగా చూస్తాడు. అరే ఎందుకంత కోపం, నేనేం చేశానని? సరే సారీ, ఇప్పటికి మాఫ్ చేయండి. ఇంకెప్పుడూ ఇలాంటి రిస్క్ చేయను. మీరు టెండర్ కోసం బాధపడతారని అలా చేశానంతే అంటూ చెవులు పట్టుకొని చెప్తుంది. తొక్కలో టెండర్ నీకేమన్నా ఎక్కువనా? నీకన్నా ఎక్కువనా? అది ఇది కాకపోతే ఇంకొకటి, అదే నీకేమన్నా అయితే అంటూ ఆపేసి తను ఏమన్నాడో గ్రహించి సైలెంట్ అయిపోతాడు. అన్వి ఆ మాటకి ఆత్రంగా నాకేమన్నా అయితే అని మధ్యలో ఆపేశారేంటి చెప్పండి. ఏం లేదు, నువ్వు రెస్ట్ తీసుకో చెప్పొచ్చుగా. ద్రోణ సీరియస్గా రెస్ట్ తీసుకోమని చెప్పానా? ఆ మాటకి బుంగమూతి పెట్టుకొని ద్రోణ వైపు చూస్తుంది. అప్పుడే అక్కడికి నర్స్ వచ్చి మేడం మీకు ఇంజెక్షన్ చేయాలి. అన్వి కళ్ళు పెద్దగా చేసి ఏంటి ఇంజెక్షనా అంటూ కొంచెం భయంగా నర్స్ నాకు ఇంజెక్షన్ వద్దు, నేను బాగున్నాను, ట్యాబ్లెట్ ఇవ్వండి చాలు. అన్వి అనే మాటకు ద్రోణ వింతగా తనని చూస్తాడు. దానికి నర్స్ అదేంటమ్మా అలా అంటావ్, మాకు ఏది ఎప్పుడు ఇవ్వాలో తెలీదా? సార్ మీ వైఫ్కి మీరైనా చెప్పండి, ఇది కంపల్సరీ ఇవ్వాలి. ద్రోణ అన్వి దగ్గరికి వెళ్ళి హనీ ఇంజెక్షన్ చేయించుకో. అన్వి ఏడుపు మొహం పెట్టి వంశీ ప్లీజ్ వంశీ నాకు ఇంజెక్షన్ వద్దు, నాకు ఇంజెక్షన్ అంటే చాలా భయం, కావాలంటే ట్యాబ్లెట్స్ ఇవ్వమను వేసుకుంటాను, ప్లీజ్ వంశీ అని రిక్వెస్ట్ చేస్తూ తన కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. అన్వి చిన్నపిల్లల్లా చేస్తుంటే ద్రోణకి భలే అనిపిస్తుంది. తన పక్కనే కూర్చొని తన చుట్టూ చేతులు వేసి హనీ ఏం కాదు, నా మాట విని ఇంజెక్షన్ చేయించుకో. అన్వి వద్దు అన్నట్టుగా తలూపుతూ ద్రోణ ఎదలో తలపెడుతుంది. ఇంకా అన్వి వినేలా లేదు అని మెల్లగా తన చెవిలో ఇప్పుడు కానీ ఇంజెక్షన్ చేయించుకోలేదనుకో ఆ ఆన్సర్ ఆ నర్సు ముందు ఓ ఫ్రెంచ్ కిస్ పెడతాను అనగానే అన్వి షాక్ అయి రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ద్రోణ తన కళ్ళల్లోకి చూస్తూ నర్సుకి సైగ చేస్తాడు. నర్స్ ఇంజెక్షన్ చేసి వాళ్ళని చూస్తుంది. అసలు ఈ లోకంతోనే సంబంధం లేనట్టు ఒకరినొకరు చూసుకోవడం చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు కానీ ద్రోణ తనకి నవ్వుతూ ఐవింక్ చేసేసరికి అన్వి తేరుకొని తలదించేస్తుంది. ద్రోణ లేచి చైర్లో కూర్చుంటాడు. అన్వి తలెత్తి చూస్తుంది. తనకి నర్స్ కనిపించకపోవడంతో నర్స్ ఏది వంశీ? ద్రోణ ఫోన్ చూస్తూ ఎప్పుడో వెళ్ళిపోయింది అంటే మీకు తెలుసా తను వెళ్ళిన విషయం? ద్రోణ అన్నట్టు తలూపడంతో అంటే నాకు ఇంజెక్షన్ చేసేది కూడా తెలియకుండా ఈయన ఎంత మాయ చేశారు? వామ్మో, ఈయనతో జాగ్రత్తగా ఉండాలి. అసలే మనసులో ఏమనుకుంటున్నానో ఈయనకి ఇట్టే తెలిసిపోతుంది అనుకుంటుండగా, అంతగా భయం ఉంటే అనుకోకుండా మానే. ఆ మాటకి అన్వి తల కొట్టుకొని ఛీ మళ్ళీ అనుకున్నాను మనసులో అనుకుని వంశీ ఏంటి అంటాడు తన వైపు చూడకుండా. నాకు ఇక్కడ ఉండవలసి అనిపించడం లేదు, మన ఇంటికి వెళ్దాం. ద్రోణ తన వైపు చూస్తాడు. హాస్పిటల్ వాతావరణానికి అనుకుంటా తను చాలా ఇరిటేట్ అవుతుంది.